దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రధాని మోడీ గారైతే ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదే పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. ఈ పథకం ద్వారా మనకి కోటి ఇళ్లకు పైగా ఉచితంగా సోలార్ని అయితే బిగించి కరెంట్ని అయితే ఆదా చేసే విధంగా అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఉచితంగా మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అయితే మీ ఇంటికి ఎల్లప్పుడూ పాస్ అవుతుంటుందన్నమాట. సో దానికోసం ఎలా అప్లై చేసుకోవాలి, అది కూడా మన మొబైల్లోనే అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇక వివరాలకు వెళితే మీకు ఈ వెబ్సైట్ అనేది కింద లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. అదే అదేవిధంగా ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన నేషనల్ పోర్టల్ అయితే ఇది. So ministry of new and renewable ఎనర్జీకి సంబంధించి వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీకు క్విక్ లింక్స్ అని ఉంటాయి. ఇక్కడ apply for solar roof top, subsidy structure, empanelled vendor అని ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు అప్లికేషన్ చేయక ముందు సబ్సిడీ స్ట్రక్చర్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సబ్సిడీ అనేది మనకి మెయిన్ కాబట్టి ఇక్కడ మీకు సబ్సిడీకి సంబంధించి ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి క్లియర్గా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సబ్సిడీ ఫర్ రెసిడెన్షియల్ హౌస్ హోల్డ్స్కి అయితే thirty thousand per K V K W kilo watts up to two K V వరకు మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పద్దెనిమిది వేలు per K W for additional capacity up to three K W. Total subsidy system అనేది మూడు కేవీడబ్ల్యూ వరకు ఉంటుంది. సో మొత్తం కూడా ఇది డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే మనకి కవర్ అవుతుందన్నమాట. సో ఇక్కడ solar roof top plant capacity అనేది హౌస్ హోల్డ్స్కి ఈ విధంగా అయితే క్యాలిక్యులేట్ చేస్తూ ఇస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఈ చార్ట్ అనేది అర్థం కాకపోయినట్లయితే దీని లింక్ అనేది మీకు చెప్పాను కదా, ఆ వెబ్సైట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి మీరు కూడా చదువుకోవచ్చు. ఒకవేళ మీకు యావరేజ్గా మంత్లీ సున్నా నుంచి నూట యాభై యూనిట్ల లోపు కరెంటు కనుక కాలుతూ ఉన్నట్లయితే మీరు రెండు కిలో వాట్స్కి సంబంధించి మీరు సోలార్ రూఫ్ టాప్ అనేది పెట్టుకోవచ్చు. దీనికి సబ్సిడీ అనేది ఒక రూపు కేడబ్ల్యూ నుంచి రెండు కేడబ్ల్యూ వరకు అంటే కిలో వాట్ వరకు మీకు అరవై వేల రూపాయల వరకు సబ్సిడీ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ రెండు కిలో వాట్కి సంబంధించి సోలార్ ఏదైతే రూఫ్ టాప్ ఉంటుందో అది ఒక లక్షన్నర రెండు లక్షల వరకు ఉంటే దాంట్లో మీకు అరవై వేల రూపాయల వరకు సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా నూట యాభై యూనిట్ల నుంచి మూడు వందల యూనిట్ల లోపు మీకు ఎలక్ట్రిసిటీ బిల్ అనేది ప్రతి నెల కరెంటు బిల్ అనేది వస్తూ ఉంటే మాత్రం మీరు రెండు కిలోవాట్ల నుంచి మూడు కిలోవాట్ల వరకు సోలార్ రూఫ్ టాప్ అనేది పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ సబ్సిడీ అనేది డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు రావడం జరుగుతుంది. ఒకవేళ మూడు వందల యూనిట్ల కంటే మీరు ఎక్కువగా కరెంటు యూజ్ చేస్తూ ఉంటే కరెంటు బిల్ అనేది మీకు వస్తూ ఉంటే మాత్రం మీరు త్రీ కేడబ్ల్యూ వరకు మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. సో ఆ తర్వాత మీకు ఎంతైనా కానీ మూడు కేడబ్ల్యూ అంటే కిలో వాట్స్ దాటిన తర్వాత మీకు కేవలం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. ఇది సబ్సిడీ ప్లాను. సో ఈ విధంగా సబ్సిడీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. సో ఇది సబ్సిడీకి సంబంధించి. ఇక నెక్స్ట్ అప్లికేషన్ అనేది ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. సో ఇక్కడ apply for roof top solar అనేది ఉంటుంది. ఇక్కడ apply for roof to solar top అని ఉంది కదా. సో ఇక్కడ మీరు రూఫ్ టాప్ సోలార్కి అప్లై చేసుకోవాలి కాబట్టి ఇక్కడికైతే వస్తారు. ఇక్కడ మీకు స్టెప్స్ అనేవి చూపిస్తుంటుంది. స్టెప్ వన్లో ఏం చేయాలి, స్టెప్ టూలో ఏం చేయాలి, స్టెప్ త్రీలో ఏం చేయాలి, స్టెప్ ఫోర్లో ఏం చేయాలి, స్టెప్ ఫైవ్లో ఏం చేయాలి, స్టెప్ సిక్స్, స్టెప్ ఇలా ఆరు స్టెప్స్ అయితే ఉంటాయి. సో దీన్ని ఒక్కొక్కటిగా మనం చూస్తే ఇక్కడ మీకు కనబడుతూనే ఉంటుంది. ఒకవేళ మీకు లైవ్ చూపిస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మీరు స్టెప్ వన్లో మీ జిల్లా అంటే మీ స్టేటు, అదేవిధంగా దాని తర్వాత జిల్లా అనేది వస్తుంది. ఆ తర్వాత మీకు సంబంధించిన current distribution company, consumer number, mobile number, email ఇవన్నీ కూడా అడుగుతారు. అదేవిధంగా మీకు తర్వాత కన్జ్యూమర్ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత రూఫ్ టాప్ సోలార్కి సంబంధించి అప్లికేషన్ అయితే వస్తుంది. అక్కడ మీకు ఏదైతే అప్రూవల్ కోసం D I S discom and dot com ఏదైతే కంపెనీస్ ఉంటాయో డిస్కామ్స్ వాళ్ళు, సో వాళ్ళు వాళ్ళకైతే ఈ అప్రూవల్ కోసం అయితే వెళ్తుంది. అక్కడ వాళ్ళకి సంబంధించి ఏవైతే ఈ ఇన్స్టాలేషన్ ప్రక్రియ కోసం వెండర్స్ అయితే పిలుస్తారు, అంటే మనకి మార్కెట్లో పెట్టడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈ కావాలి మాకు అని అనుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక టెండర్ అనేది వేయడం జరుగుతుంది. వాళ్ళు వస్తారు, మనకి ఆ ఇన్స్టాలేషన్ ప్రక్రియలో సబ్సిడీ తీసుకొని మనకి డబ్బులు అయితే ఇచ్చి మనం ఇన్స్టాలేషన్ అయితే చేయించుకోవడం జరుగుతుంది. సబ్ ఒకసారి ఇన్స్టాలేషన్ అనేది అయిపోయిన తర్వాత మీకు డీటెయిల్స్ అనేవి నెట్ మీటర్ అనేది కూడా అన్నీ పెట్టడం జరుగుతుంది. సో ఇన్స్టాలేషన్ తర్వాత మీకు ఈ ఇన్స్పెక్షన్ కోసం డిస్కమ్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. దానికి సంబంధించి కమిషన్ సర్టిఫికేట్ కూడా మీకు పోర్టల్ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఆ ఇన్ఫర్మేషన్ కమిషన్ రిపోర్టు ఇదంతా అనేది ఒకటి, సబ్మిట్ బ్యాంక్ డీటెయిల్స్ మరియు ఏదైతే మీకు ఈ స వచ్చిందో కరెంటు బిల్లు దానికి సంబంధించి అవన్నీ కూడా తీసుకుంటారు. దాని తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, దాంతోపాటు మీకు ఈ సోలార్ రూఫ్ అనేది మీరు పెట్టించుకున్న తర్వాత మీకు ఎంతైతే ఖర్చు అయిందో దానికి సంబంధించి మీ డీటెయిల్స్ అనేవి కూడా ఇచ్చేస్తే మీకు ఏదైతే ఈ సబ్సిడీ దాంతోపాటు మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి పడడం జరుగుతుంది. ఇదంతా కూడా విత్ ఇన్ థర్టీ డేస్లోనే మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు రిజిస్టర్ here, login here ఉంటుంది. మీరు రిజిస్టర్ here మీద అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ముందు స్టెప్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రిజిస్ట్రేషన్లో మీకు సంబంధించిన స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. స్టేట్ దగ్గర మీరు మీరు ఏ స్టేట్ అయితే ఉంటారో ఆ స్టేట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద డిస్ట్రిక్ట్ మన జిల్లాలు అనేవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ జిల్లా అయితే ఉంటుందో ఆ జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోండి.
ఇక్కడ మీ యొక్క కరెంటు డిస్ట్రిబ్యూటర్ కంపెనీని అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ మీరు సిడిఎస్ఎల్, ఈపీడీసీఎల్, ఎస్ ఎస్పీడీసీఎల్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీ కరెంట్ మీటర్ నెంబర్ అని ఉంటుంది. అక్కడ మీరు మీకు ఈజీగానే అర్థమైపోతుంది కన్జ్యూమర్ నెంబర్ అని. సో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసుకొని నెక్స్ట్లోకి అయితే వెళ్తే మీకు అక్కడ మీ mobile number, email I D, address అడుగుతుంది. సో అక్కడ మీరు అది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ప్రజెంట్ ఏదో మీకోసం ఎగ్జాంపుల్గా ఒక నెంబర్ని అయితే ఎంటర్ చేసి నెక్స్ట్ స్టెప్ అయితే చూపిస్తాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకైతే నెక్స్ట్ స్టెప్ అనేది రావడం జరుగుతుంది. సో అక్కడ మీకు ఆ మొబైల్ నెంబరు, దాంతోపాటు మీకు సంబంధించిన ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ లాగిన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు లాగిన్ అనేది కదా, సో ఈ లాగిన్ మీద క్లిక్ చేసుకుంటే మీరు లాగిన్ ఫామ్కి అయితే వస్తారు. ఇక్కడ మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకొని దాని తర్వాత మీరు ఈ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ క్రెడెన్షియల్ అనేది ఎంటర్ చేసుకొని ఇక్కడ మీరు నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏదైతే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అవి ఫాలో అవుతూ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ప్రధాని మోడీ గారు తీసుకొచ్చిన కొత్త పథకం. సో కోటి ఇళ్లకు పైగా మనకి పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోవచ్చు. మూడు వందల యూనిట్ల వరకు కరెంట్ అయితే ఫ్రీగా పంపిణీ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.